South India Shopping Mall festival and wedding celebrations సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్.
అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో నరాల బలహీనత సమస్యకి బాదాం పప్పుతో వైద్యం అనేటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. ఈ రోజుల్లో వయస్సుతో నిమిత్తం లేకుండా, స్త్రీ పురుష తారతమ్యం లేకుండా ఎంతోమందిని వేధించి రకరకాల ఇబ్బందులకు గురి చేసేటువంటి అత్యంత సర్వసాధారణమైనటువంటి సమస్య నరాల బలహీనత. ఈ నరాల బలహీనత అనేటువంటి సమస్య ఉన్నటువంటి వాళ్ళు చాలామందికి శక్తి కోల్పోయినట్లుగా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాళ్ళు చేతులు పిక్కలు లాగుతుండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. నీరసము, నిస్త్రాణ, బలహీనత, అంతుబట్టని అంతుచిక్కని నీరసం ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంటుంది. ఏ పని మీద ఆసక్తి ఉండకుండా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. మరి కొంతమంది అయితే పౌష్టికరమైన ఆహారం తీసుకున్నప్పటికీ ఈ సమస్య ఉంటుంది. కొంతమందికి పౌష్టికకరమైన ఆహారం తీసుకోనటువంటి వాళ్ళలో ఈ సమస్య కలుగుతూ ఉంటుంది. కొంతమందిలో చక్కటి నిద్ర, చక్కటి ఆహారం తీసుకున్నప్పటికీ ఈ సమస్య కలుగుతూ ఉంటుంది. మరి కొంతమందిలో ఆ యొక్క వ్యాధుల యొక్క ప్రభావం చేత వ్యాధులలో సైడ్ ఎఫెక్ట్స్ భాగంగా నరాలకు సంబంధించినటువంటి సమస్యలు వచ్చినప్పుడు కొంతమందిలో కలుగుతూ ఉంటుంది. మరి కొంతమందిలో ముఖ్యంగా ఈ ఆల్కహాల్ తీసుకునేటువంటి వాళ్ళలో కూడా కొన్ని పోష న్యూట్రిషియస్ లోపాలు ఉండడం చేత కూడా ఈ యొక్క సమస్య కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంటుంది. కొంతమందికి ఎలాంటి స్పష్టమైనటువంటి కారణం కూడా ఉండదన్నమాట. వాళ్ళు టయానికి ఆహారం తీసుకుంటుంటారు, టయానికి విశ్రమిస్తుంటారు. అదేవిధంగా మరి సమస్య ఏదన్నప్పుడు వాటికి సంబంధించినటువంటి మందులు అవసరాన్ని బట్టి వైద్యులు సూచించిన మేరకు వాడుకుంటుంటారు. అయినప్పటికీ నరాల బలహీనత, నీరసము, నిస్త్రాణం. ఈ నరాల బలహీనత అనేసరికి మరి కొంతమంది ఈ రక్తనాళాల బలహీనత అని చెప్పేసి కొంతమంది అనుకుంటుంటారు. అదేవిధంగా నర్వస్ బలహీనత అని చెప్పేసి కొంతమంది అనుకుంటుంటారు. ఈ విధంగా రకరకాలుగా చెప్తుంటారు. కానీ ఈ లక్షణాలు మాత్రం నరాల బలహీనత అంటే నీరసము, నిస్త్రాణ, బలహీనత అని చెప్పేసి సర్వసాధారణంగా స్థూలంగా మనం అర్థం చేసుకోవచ్చు అనమాట. దీనికి కారణాలు ఏంటంటే ముఖ్యంగా మనం ఈ పోషక భరితమైనటువంటి ఆహారం తీసుకోవడం మర్చిపోయాం. ముఖ్యంగా మరి పూర్వకాలం నుంచి కూడా ఈ పాలిష్తో కూడినటువంటి ఆహార పదార్థాలు బాగా తీసుకునేటువంటి వాళ్ళం కాబట్టి ఆ పాలిష్తో ఉన్నటువంటి ఆహార పదార్థాల్లో పోషకాంశాలు కూడా సమృద్ధిగా పుష్కలంగా ఉండేటువంటి ఉండేవి కాబట్టి మరి నరాల బలహీనత మా పెద్దలు మన పెద్దలకు ఉండే పరిస్థితి కాదనమాట. ఏదో వంద మందిలో ఒకరికో ఇద్దరికో ఉండేటువంటి పరిస్థితి ఉంది కానీ మరి ఎక్కువ శాతం మందిలో ఉండేది కాదు. ఈ రోజు మరి ఈ రోజుల్లో అటువంటి ఆహారం తీసుకోకపోవడం ఒకటి, junk foods, fast foods, bakery foods, అదేవిధంగా ఐస్ క్రీమ్స్, చాట్ ఫుడ్స్, అదే అంతేకాకుండా ఈ మానసిక ఒత్తిడి, ఇలాంటి అనేక రకాలైన కారణాల వల్ల నిద్రలేమి, ఇలాంటి అనేక రకాలైన కారణాల చేత ఈ నరాల బలహీనత సమస్య అంతుపట్టని సమస్యగా తయారైందనమాట. వీళ్ళు చాలామంది పక్కింటి వాళ్ళు చెప్పారనో, స్నేహితులు చెప్పారనో, మరొక వారు చెప్పారనో, బంధువులు చెప్పారని చెప్పేసి రకరకాల బీ కాంప్లెక్స్ మందులు, ట్యాబ్లెట్స్ కానీ సిరప్స్ కానీ వాడుతుంటారు. అదేవిధంగా ఇంజెక్షన్స్ చేయించుకుంటుంటారు. అట్లే మరి కొంతమంది ఐరన్ వాడుతుంటారు, కొంతమంది కాల్షియం వాడుతుంటారు, మరి కొంతమంది డాక్టర్ సలహా లేకుండా కూడా ఇలాంటివన్నీ వాడుకుంటుంటారు. కాబట్టి కానీ ఆశించినటువంటి ఫలితాలు చాలామందిలో కలగకపోయేటువంటి పరిస్థితి కూడా ఉంటూ ఉంటుందన్నమాట. ఏది ఏమైనప్పటికీ ఈ సమస్య ఉన్నప్పుడు ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి ఈ యొక్క ఔషధం వాడుకోవడం వల్ల చాలా చక్కటి ఫలితం కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మరి ఆ ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే నేను మొదట్లోనే చెప్పాను కదా, బాదం పప్పుతో నరాల బలహీనతకు వైద్యం అని చెప్పేసి బాదం పప్పును ఒక యాభై గ్రాములు తీసుకొని కాస్త వేయించేసేసి పౌడర్ లాగా తయారు చేసుకోవాలి. అట్లే ఎండు ఖర్జూరం కాయ పెచ్చులు, ఎండు ఖర్జూరం కాయలు తెచ్చుకొని దంచేసేసి లోపల విత్తనాలు తీసేసి పై పెచ్చులని ఒకటి లేదా రెండు రోజుల పాటు కాస్త అలాగే ఆరనిచ్చి కానీ లేకపోతే ఎండలో పెట్టి కానీ ఎండించేసేసి మెత్తగా చూర్ణంలాగా తయారు చేసుకొని ఆ యొక్క చూర్ణాన్ని కూడా ఒక యాభై గ్రాములు తీసుకోవాలి. బాదం పప్పు చూర్ణం యాభై గ్రాములు, అదేవిధంగా ఎండు ఖర్జూరం పెచ్చుల యొక్క చూర్ణం యాభై గ్రాములు, మూడవ పదార్థంగా కిస్మిస్ కూడా అందులో కలిపేశారనమాట, కాస్త నలగొట్టేసేసి. చివరగా ఏలకుల చూర్ణం, ఎలాచి పౌడరు ఒక ఐదు గ్రాములు, అంటే ఏలకులను తీసుకొని దంచేసేసి పైన పొట్టును తొలగించి లోపల విత్తనాలు తీసుకొని చూర్ణంలాగా తయారు చేసుకొని ఆ యొక్క చూర్ణాన్ని కూడా ఒక ఐదు గ్రాములు కలుపుకోవాలన్నమాట. ఈ నాకు నాలుగు పదార్థాలు బాగా కలిపేసేసి మిక్సీలో వేసేసి బాగా కలిపేయడం కానీ, లేకపోతే రోలు ఇలాంటివి ఏదన్నా మీకు ఉండి వసతుంటే అందులో కలిపేసి మెత్తగా దంచడం కానీ, ఏదో ఒక పద్ధతిలో ఈ యొక్క నాలుగు పదార్థాలు బాగా కలిపేటట్లు ఔషధాన్ని తయారు చేసుకొని దాన్ని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు సమస్య ఎక్కువగా ఉంటే రోజు ఉదయం ఒక్కసారి, రాత్రి పడుకునేటప్పుడు ఒకసారి, అంటే ఉదయం పరిగడుపున ఒకసారి, రాత్రి పడుకునేటప్పుడు మరొకసారి కొన్నాళ్ల పాటు సమస్య తీవ్రతగా కొద్దిగా ఉన్నా లేకపోతే సమస్య తీవ్రత ఈ యొక్క ఔషధం వల్ల కాస్త తగ్గినప్పటికీ రోజు ఒక్కసారి ఉదయం పరిగడుపున కానీ రాత్రి పడుకునేటప్పుడు కానీ తీసుకుంటే సరిపోతుంది. ఎలా తీసుకోవాలంటే చిన్న పిల్లలైతే అంటే పది పదహైదు సంవత్సరాలు దాటినటువంటి పిల్లలు, వయసు ఉన్నటువంటి పిల్లలైతే ఒక అర టీ స్పూను ఈ యొక్క ఔషధాన్ని కాస్త పాలలో కలిపి తీసుకోవచ్చు. పెద్దవాళ్ళైతే ఒక టీ స్పూను ఈ యొక్క ఔషధాన్ని అంటే ఒక ఐదు గ్రాముల వరకు ఈ యొక్క ఔషధాన్ని పాలలో కలిపి కూడా తీసుకోవచ్చు అన్నమాట. ఈ విధంగా క్రమం తప్పకుండా రోజు ఒక్కసారి ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల చాలా సమర్థవంతమైన ఫలితాలు కలుగుతాయి. అంతేకాకుండా ఈ యొక్క ఔషధం యొక్క ప్రత్యేకత ఏంటంటే ఈ నరాలకు అత్యంత శక్తిని కలుగజేసేటువంటి పరిస్థితి కాకుండా కండరాలకు చాలా శక్తిని కలుగజేస్తుంది, రక్తనాళాలకు చాలా శక్తిని కలుగజేసేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మరి నరాల బలహీనత దేనివల్ల కలిగినప్పటికీ చాలా సమర్థవంతమైన ఫలితాలు దీనివల్ల కలుగుతాయి. అంతేకాకుండా ఈ నరాల బలహీనత కలిగి కలిగేందుకు ప్రధానమైన కారణము ఎక్కువ శాతం మందిలో మెదడులో కొన్ని రకాలైన హార్మోన్ పదార్థ రసాయన పదార్థాల ఉత్పత్తిలో హెచ్చుతగ్గులు కావడం వల్ల కూడా ఈ యొక్క సమస్య కలిగేందుకు అవకాశం ఉంటూ ఉంటుంది. కాబట్టి మెదడులో అలాంటి హానికారకమైన పదార్థాల ఉత్పత్తిని తగ్గించి మెదడును చైతన్యవంతంగా చేసేందుకు, మెదడులో ఉన్నటువంటి కణజాలాన్ని, కణాలని, నరాలని మరింత శక్తివంతంగా సమర్థవంతంగా పనిచేసేందుకు కూడా ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి ఔషధం సమర్థవంతంగా పనిచేస్తుంది. కాబట్టి నరాల బలహీనత సమస్యకి ఈ యొక్క ఔషధం వాడుకోవడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం ఉంటుంది. కానీ మరి ఈ యొక్క ఈ యొక్క ఈ కానీ వెయిట్ ఉన్నటువంటి వాళ్ళు, షుగర్ ఉన్నటువంటి వాళ్ళు, ఈ కొలెస్ట్రాల్, చెడు కొలెస్ట్రాల్ లాంటి సమస్యలు ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళు మరి డాక్టర్ సలహా మేరకే వాడుకోవాలి. కానీ ఇలాంటి ఔషధాలు, ముఖ్యంగా ఇలాంటి ఔషధాలు డాక్టర్ సలహా మేరకు వాడుకోవాలి. ఎందుకంటే ఇలాంటి ఔషధాలు మరీ ఎక్కువ కాలం వాడుకోవడము, అలాంటి షుగర్ వ్యాధిగ్రస్తులు కానీ, వెయిట్ ఉన్నటువంటి వాళ్ళు కానీ, రక్తనాళాలో ఈ కొలెస్ట్రాల్ సమస్య ఉన్నటువంటి వాళ్ళు కానీ ఎక్కువ రోజులు వాడుకోవడం మంచిది కాదు, ఎక్కువ ప్రమాణం వాడుకోవడం మంచిది కాదు. కాబట్టి ఇలాంటి వాళ్ళు నేను గత వీడియోలో చెప్పినటువంటి అనేక రకాల ఔషధాలు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఆ యొక్క ఔషధాలు వాడుకో వాడుకుంటే సరిపోతుంది. ఈ యొక్క ఔషధాన్ని మాత్రం, ఇప్పుడు నేను చెప్పినటువంటి ఔషధాన్ని మాత్రం ఈ షుగర్ వ్యాధిగ్రస్తులు కానీ, అదేవిధంగా వెయిట్ ఉన్నటువంటి వాళ్ళు కానీ, కొలెస్ట్రాల్ సమస్య ఉన్నటువంటి వాళ్ళు కానీ వాడకుండా నేను చెప్పినటువంటి ఇతర ఔషధాలు వాడుకుంటే సరిపోతుంది. మిగతా వాళ్ళందరూ కూడా ఈ యొక్క ఔషధాన్ని క్షేమదాయకంగా వాడుకోవడం వల్ల క్షేమదాయకమైన ఫలితాన్ని కూడా పొందుతారు. పక్షవాత వ్యాధికి చక్కటి చికిత్స అనేటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. పక్షవాతం, దీన్నే పెరాలసిస్ అనేటువంటి పేరుతో సర్వసాధారణంగా పిలుస్తూ ఉంటారు. ఆధునికంగా ఆధునిక వైద్య పరిభాషలో హెమిప్లీజియా అనేటువంటి పేరుతో పిలుస్తూ ఉంటారు. ఈ వ్యాధి ఈనాటిది కాదు, వేలాది సంవత్సరాల క్రితమే మన మహర్షులు పక్షాఘాతం అనేటువంటి పేరుతో ఈ వ్యాధిని ప్రస్తావించి ఈ వ్యాధికి కారణాలను చక్కగా విశ్లేషించి చక్కటి వి చికిత్సా విధానాన్ని గురించి కూడా తెలియజేయడం జరిగింది. పక్ష ఆఘాతం, పక్షాఘాతం. పక్షం అంటే దేహంలో సగభాగం అని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు అనమాట. ఆఘాతం అంటే దెబ్బ తగలడం, అంటే శరీరంలో సగభాగం పనిచేయకపోయేటువంటి పరిస్థితికి మరి దేహంలో ఒక ప్రాంతంలో దెబ్బ తగలడం అనేటువంటిదిగా మనం స్థూలంగా అర్థం చేసుకోవచ్చు అనమాట. అంటే దేహములో సగభాగము చైతన్య రాహిత్యం కావడం కానీ, చ చచ్చుబడిపోవడం కానీ, లేకపోతే క్రియారాహిత్యం కానీ అయ్యేటువంటి పరిస్థితి ఏర్ప ఏదైతే ఉందో దాన్ని పక్ష ఆఘాతం అనేటువంటి పేరుతో పిలుస్తూ ఉంటారు అనమాట. ఆఘాతం అంటే ఇబ్బంది కలగడము, లేకపోతే దెబ్బ తినడము అనేటువంటి రకరకాల అర్థాలు చెప్పుకోవచ్చు అనమాట. సో కుడివైపు అలా జరగవచ్చు, ఎడమవైపు కూడా అలాగా జరగవచ్చు అనమాట. కానీ సగభాగం మాత్రమే ఇలా జరుగుతూ ఉంటుంది. దీన్నే పక్షాఘాతం అని, అదేవిధంగా నేను ఇంతకుముందు చెప్పినట్లు పెరాలసిస్ అనేటువంటి పేరుతోనూ, అదేవిధంగా హెమిప్లీజియా అనేటువంటి పేరుతోనూ పిలుస్తూ ఉంటారు అనమాట. మరి దీని గురించి నిజంగా చెప్పాలంటే ఉదాహరణకి ఒక వ్యక్తికి కాలు చెయ్యి మరి చచ్చుబడిపోయి చైతన్య రహిత్యమైపోయి ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంటే దీనికి కారణం స్థానికంగా కాకుండా వీటన్నిటి కూడా మెదడులో కారణం ఉంటుందన్నమాట. అంటే మెదడులో జరిగేటువంటి కొన్ని క్రియా వైఫల్యాల వల్ల ఆ యొక్క ప్రభావం చేత పక్షవాతం కలుగుతూ ఉంటుంది. మెదడులో ఏమేమి జరుగుతుందంటే మెదడులో రక్త ప్రవాహంలో ఇబ్బందులు ఏర్పడడం కానీ, రక్తం గడ్డకట్టడం వల్ల కానీ, అదేవిధంగా రక్తనాళాలు చిట్టడం వల్ల కానీ ఆ యొక్క ప్రభావం చేత పక్షాఘాతం వస్తూ ఉంటుందన్నమాట. నూటిలో తొంభై శాతం మందిలో, అంటే పక్షవాతం వచ్చినటువంటి రోగుల్లో నూటిలో తొంభై శాతం మందిలో మెదడులో రక్తనాళాలు గడ్డకట్టడం వల్లనే వస్తూ ఉంటుందన్నమాట. చాలా తక్కువ శాతం మందిలో మెదడులో రక్తనాళాలు చిట్టడం వల్ల కూడా వస్తూ ఉంటుంది. ఈ యొక్క సమస్య ఏర్పడినప్పుడు నేను చెప్పినట్లు మరి సగభాగంలో దాని యొక్క ప్రభావం కనిపించడం వల్ల చైతన్య రాహిత్యం అయిపోతూ ఉంటుంది. కొంతమందిలో ఈ యొక్క సమస్య వచ్చేదానికి అంటే ఈ జబ్బు వచ్చేదానికి ముందు కొన్ని రకాలైన లక్షణాలు కనిపిస్తుంటాయి. అంటే మనం దేహం మొత్తం మనం ఆలోచించినప్పుడు సగభాగము కొంచెం వీక్నెస్గా ఉండడం కానీ, ఉన్నట్లుండి కాస్త కొద్ది క్షణాలు కానీ కొన్ని నిమిషాల పాటు లేదా కొన్ని క్షణాల పాటు చెయ్యి సచ్చుగా కానీ కాలు సచ్చుగా ఉన్నట్టు ఉండడం కానీ ఇలాంటి లక్షణాలు కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుందన్నమాట. అంతేకాకుండా రాత్రంతా చక్కగా నిద్రపోయి ఉదయం ఉదయం నిద్ర లేచేసరికి ఆ యొక్క ప్రభావం చేత ఆ ప్రభావం ప్రభావం కొద్దిసేపు కనిపించి తర్వాత తగ్గిపోతుంది. ఈ విధంగా కొంతమందిలో మరి కొన్నాళ్ల పాటు కానీ లేకపోతే ఒకటి రెండు రోజులు కానీ కనిపించి తర్వాత పక్షవాతం వచ్చేదానికి అవకాశం ఉంటూ ఉంటుందన్నమాట. కాబట్టి కొంతమందికి మాత్రం సడన్గా కూడా ఈ యొక్క పక్షవాతం వచ్చేదానికి అవకాశం ఉంటూ ఉంటుంది. దీన్ని లక్వా వాతం అనేటువంటి పేరుతో పిలుస్తూ ఉంటారు అన్నమాట. లక్వా ఈ యొక్క సమస్య వచ్చినప్పుడు ఆ కుటుంబంలో యజమానికి వచ్చినప్పటికీ ఇబ్బందే, యజమానురాలికి ఇబ్బంది వచ్చినప్పటికీ ఇబ్బందే, మరి ఇతర సభ్యులకు వచ్చినప్పటికీ కూడా ఇబ్బందికరంగా ఉంటూ ఉంటుంది. సర్వసాధారణంగా ఈ సమస్య ఎక్కువ శాతం మందిలో నూటిలో దాదాపు తొంభై శాతం మందిలో కూడా మరి ముప్పై ఐదు సంవత్సరాలు నలభై సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళలోనే అత్యంత సర్వసాధారణంగా కనిపించేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది అనమాట. దీనికి మనం చక్కటి చికిత్స తీసుకున్నట్లయితే మరి ఆ యొక్క సమస్య నుంచి త్వరగా శీఘ్రంగా సత్వరమే బయటపడి సాధారణమైనటువంటి జీవితం గడిపేదానికి అవకాశం ఉంటూ ఉంటుంది. సమస్య ముదిరే కొద్దీ దీర్ఘకాలం పాటు మనం నిర్లక్ష్యం చేసే కొద్దీ కూడా క్రమక్రమంగా మొండికి పడి అది ఆ యొక్క పరిస్థితి దీర్ఘకాలం పాటు కొనసాగేటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతూ ఉంటుంది. మరి ఈ పక్షవాతం లేదా లక్వా అనేటువంటి యొక్క వ్యాధి లేదా పెరాలసిస్ లేదా హెమిప్లీజియా అనేటువంటి ఈ యొక్క సమస్య తగ్గేందుకు మనం ఔషధాన్ని ఎలా తయారు చేసుకుని వాడుకోవాలంటే కేవలము మూడు పదార్థాలతో ఔషధాన్ని తయారు చేసుకుని వాడుకొని ఆ యొక్క సమస్య నుంచి బయటపడవచ్చు. శొంఠి శొంఠి చూర్ణాన్ని ఒక ట్వంటీ గ్రామ్స్ తీసుకోండి, అంటే ఇరవై గ్రాములు శొంఠి చూర్ణం తీసుకోండి. లేదంటే ఒక నెలకు సరిపడే ఔషధాన్ని చెప్తాను చూడండి. శొంఠి చూర్ణము ఒక పదిహేను గ్రాములు తీసుకోండి. మనకు శొంఠి మార్కెట్లో దొరుకుతుంది, కొమ్ములు శొంఠి కొమ్ములు మార్కెట్లో దొరుకుతాయి, శొంఠి చూర్ణము మార్కెట్లో దొరుకుతుంది. సో పదిహేను గ్రాములు శొంఠి చూర్ణం తీసుకోవాలి. అదేవిధంగా నల్ల జీలకర్రని కాస్త వేయించేసేసి చూర్ణంలాగా తయారు చేసుకుని ఆ యొక్క చూర్ణాన్ని ఒక పదిహేను గ్రాములు తీసుకోండి. మూడవ పదార్థంగా వచ చూర్ణం, బాగా నిదానంగా రాసుకోండి. వచ అకొరస్ కెలామస్ అని దీనికి సంస్కృతంలో దీనికి శాస్త్రీయంగా పేరుందనమాట. అకొరస్ కెలామస్ అని దీనికి శాస్త్రీయంగా పేరుంది. ఈ యొక్క వచ చూర్ణం కూడా మనకు మార్కెట్లో దొరుకుతుంది. ప్రామాణిక కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి వచ చూర్ణాన్ని తెచ్చుకొని వాడుకోవడం వల్ల ఫలితాలు చాలా సమర్థవంతంగా ఉంటాయి. ఈ యొక్క వచ చూర్ణాన్ని ఒక ముప్పై గ్రాములు తీసుకోండి. కాబట్టి ఈ మూడు పదార్థాలు శొంఠి చూర్ణం పదిహేను గ్రాములు, అదేవిధంగా నల్ల జీలకర్ర చూర్ణం పదిహేను గ్రాములు, వచ చూర్ణం ముప్పై గ్రాములు. సో ఈ మూడు పదార్థాలు కలపడం వల్ల అరవై గ్రాముల ఔషధం రెడీ అయిపోతుంది. ఈ అరవై గ్రాముల ఔషధాన్ని బాగా కలిపేసేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఆహారానికి ఒక పది పది లేదా పదిహేను నిమిషాల ముందు, రాత్రి ఆహారానికి ఒక పది లేదా పదిహేను నిమిషాల ముందు తేనె వాడదగినటువంటి వాళ్ళందరూ కూడా కాస్త తేనె కలిపేసేసి ఒక్కటే ఒక గ్రాము చూర్ణం, ఉదయం ఒక గ్రాము, రాత్రి ఒక గ్రాము తగినంత తేనెతో కలిపేసి తీసుకోవచ్చు అనమాట. తేనె వాడకూడనటువంటి వాళ్ళు ఎవరన్నా ఉన్నట్లయితే మరియు అలాంటి వాళ్ళు కాస్త నీళ్ళలో కలిపి కూడా తీసుకోవచ్చు, లేదా కాస్త చూర్ణాన్ని నోట్లో వేసేసుకుని నీళ్లు కూడా తాగొచ్చు అనమాట, లేదా పాలు కూడా తీసుకోవచ్చు. ఈ విధంగా తేనె, నీళ్లు లేదా పాలు ఎవరికి ఏది అనుకూలంగా ఉండి ఎవరు ఏది వాడుకోగలిగితే ఆ యొక్క పద్ధతిలో వాడుకోవడం వల్ల చాలా సమర్థవంతమైన ఫలితాలు కలుగుతాయి. త్వరగా కోలుకునేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. అంతే మరి ఇంతకుముందే చెప్పినట్టు కాలు, చెయ్యి ఈ ప్రాంతాల్లో రక్త సరఫరా బాగా సజావుగా జరిగేసేసి రక్త రక్తంలో ఉన్నటువంటి దోషాలన్నీ తొలగిపోయి ఆ యొక్క నరాలు బాగా చైతన్యవంతంగా తయారయ్యి, కండరాలు బాగా చైతన్యవంతంగా తయారయ్యి చాలా త్వరగా ఆ యొక్క పరిస్థితి నుంచి కోలుకొనడమే కాకుండా ఈ యొక్క ఔషధాలు ఈ యొక్క పద్ధతిలో మనం వాడుకోవడం వల్ల సదా ఈ యొక్క ఔషధాల ప్రభావం మనకు దీర్ఘకాలం పాటు ఉండి మరలా మరలా భవిష్యత్తులో ఈ యొక్క అదే సమస్య పునరావృతం కాకుండా ఉండేందుకు కూడా ఇది ఉన్నటువంటి ఔషధాలు సదా ఉపయోగపడేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. ఆధునికంగా మనం ఆలోచించినప్పటికీ ఈ శొంఠిలో షాగోలు, జింజరాలు, కుర్కుమిన్ ఇలాంటి అనేక రకాలైన రసాయన పదార్థాలు ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ పెరాలసిస్ అనేటువంటి సమస్యను తగ్గేందుకు చాలా చక్కగా ఉపయోగపడతాయి. అంతేకాకుండా నల్ల జీలకర్రలో ఉన్నటువంటి ఐసోక్వినలాను, పైరజాలు ఇలాంటి రసాయన పదార్థాలు కూడా మరి అదేవిధంగా కొన్ని రకాలైనటువంటి ఈ కాల్షియము, ఫాస్ఫరస్ ఇలాంటి అనేక రకాలైన రసాయన పదార్థాలు కూడా ఈ యొక్క ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ పక్షవాత సమస్యను తగ్గించేందుకు ఉపయోగపడతాయి. అదేవిధంగా వచ వచలో అకోరిన్ అనేటువంటి రసాయన పదార్థంతో పాటు అనేక రకాల రసాయన పదార్థాలు కూడా ఉంటాయన్నమాట. ఈ వస ట్రాంక్విలైజింగ్ ఎఫెక్ట్ అనేటువంటి గుణాన్ని కలిగి ఉన్నట్లు పరిశోధన ద్వారా కూడా నిరూపితమైంది. అంటే మనస్సును, బ్రెయిన్ని, దేహాన్ని కూల్ డౌన్ చేసేటువంటి తత్వం ఉండేటువంటి పరిస్థితి ఈ వచకుంది. అంతేకాకుండా మెదడులో వివిధ రకాలైన రసాయన హానికారకమైన రసాయన పదార్థాలు ఉత్పత్తి అయినప్పుడు హానికారకమైన రసాయన పదార్థాల ఉత్పత్తిని తగ్గించడమే కాకుండా ఆ యొక్క పదార్థాల యొక్క శక్తిని నిర్వీర్యం చేసేటువంటి అద్భుతమైన శక్తితో పాటు బ్రహ్మాండమైన రక్త సరఫరా, అదేవిధంగా ఆ యొక్క రక్త సరఫరా రక్త సరఫరా ద్వారా బ్రహ్మాండమైనటువంటి పోషణ మెదడు కణాలకు, మెదడు నరాలకు కలుగజేసి చాలా త్వరగా కోలుకునేందుకు కూడా ఇందులో ఉన్నటువంటి ఓచ అనేటువంటి ఔషధం, అంటే మన ఈ యొక్క ఫార్ములాలో వాడినటువంటి ఓచ అనే ఔషధ ఔషధం చాలా చక్కగా ఉపయోగపడుతుంది అనమాట. మరి ఈ యొక్క పద్ధతిలో ఈ యొక్క ఔషధాన్ని మనం తయారు చేసుకుని వాడుకోవడం వల్ల ఒక్క నెలకి సరిపోతుంది. మరలా ఇదే పద్ధతిలో తయారు చేసుకుని మరలా వాడుకుంటూ ఉండాలన్నమాట. ఈ విధంగా దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ మనకు అన్ని సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఈ యొక్క ఔషధం వల్ల కలగవు. మరి ఆయుర్వేద వైద్య విధానంలో కూడా అనేక రకాలైన ఔషధాలు, శక్తివంతమైనటువంటి, సమర్థవంతమైనటువంటి, చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఇచ్చేటువంటి అనేక రకాలైన రసాయన రసాయన పదార్థాలు, ఔషధాలు, అదేవిధంగా ఔషధ యోగాలు ఇలాంటివన్నీ అనేక ఉన్నాయన్నమాట. ఉదాహరణకి బృహద్వాత చింతామణి అనేటువంటి ఔషధము, లోహ సవీరం అనేటువంటి ఔషధము, అదేవిధంగా లోహ సవీరం అనేటువంటి ఔషధము, ఏకాంగ వీరరసము అనేటువంటి ఔషధము, చండమారుత సింధూరం అనేటువంటి అత్యంత శక్తివంతమైనటువంటి ఔషధాలు కూడా ఈ యొక్క సమస్యను తగ్గించేందుకు, ఈ యొక్క సమస్య నుంచి శీఘ్రంగా త్వరగా బయటపడి చేసేందుకు చాలా చక్కగా ఉపయోగపడతాయి. కానీ ఇవన్నీ కూడా చాలా శక్తివంతమైనటువంటి ఔషధాలు ఔషధాలు కాబట్టి వీటిని మీకే మీరు ఏం వాడడం ఏమాత్రం క్షేమదాయకం కాదు, ఆరోగ్యదాయకం కాదు, ఆమోదయోగ్యం అంతకన్నా కాదు. కాబట్టి మరి ఇలాంటి ఔషధాలు మరి అవసరాన్ని బట్టి వాడవలసినటువంటి పరిస్థితి ఏర్పడినప్పుడు సమీపంలో ఉన్నటువంటి వైద్య నిపుణులను సంప్రదించడం వల్ల వాళ్ళు మీ యొక్క శరీర తత్వాన్ని ఎరిగి, మీ యొక్క వ్యాధి యొక్క అవస్థను ఎరిగి, వ్యాధి యొక్క తీవ్రతను ఎరిగి, వ్యాధి యొక్క ఇతర అనుబంధ లక్షణాలను వీటన్నింటిని దృష్టిలో ఉంచుకొని చక్కటి ఔషధాన్ని ఎంపిక చేసి మీకు ఆ ఔషధాన్ని వాడుకోవడం వల్ల కూడా మీకు ఆ యొక్క సమస్య నుంచి బయటపడేందుకు మార్గం చాలా సుగమం అవుతుంది. చూశారు కదా, ఇటువంటి చక్కనైనటువంటి ఔషధాన్ని ఈ పక్షవాతం అనేటువంటి సమస్య తగ్గేందుకు మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ Chittibotla.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.